మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ! మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ! నేడు బీహార్ ఎలక్షన్లో పెను తుఫాను సృష్టించిన ఎన్డీఏ కూటమి ఈరోజు ఎవరు ఊహించని, సర్వేలు కూడా ఊహించని ఒక గణనీయమైన రికార్డు బద్దలు కొట్టింది. అందరూ అనుకున్నారు మూడోసారి ప్రజలు విరక్తి వచ్చింది, ప్రజలు ఈసారి బీజేపీని ఆదరించరు అని చెప్పేసి. ఈరోజు దేశంలో దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమ పనులు, అలాగే దేశ రక్షణ కోసం అనునిత్యము రెస్ట్ తీసుకోకుండా, ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా ఈ దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్న నరేంద్ర మోడీ గారి యొక్క కృషి ఫలితము ఈరోజు బీహార్ ఎలక్షన్లో బీహార్ ప్రజలు ఒక్కొక్క ఓటు వేసి ఇంత మెజార్టీ ఇచ్చినందుకు బీహార్ ప్రజలకి బోధన్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు బోధన్ పట్టణ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో టపాకాయలు పేల్చి అందరూ స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకొని ఈరోజు బీహార్ ఎలక్షన్ గెలుపుని మేము చాలా సంతోషంగా ఇక్కడ ఘనంగా చేసుకోవడం జరిగింది.